ఆలగడ్డ నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మండలం ఎగువ అహోబిల్లంలో లక్ష్మీ నరసింహ స్వామిని మంచు మనోజ్ మౌనిక దంపతులు దర్శించుకున్నారు మంచు మనోజ్ మౌనిక కలిసి ఆలయంలో కాసేపు ఏకాంతంగా గడిపారు ఈ సందర్భంగా అహోబిల్లం రావడం సంతోషమన్నారు అహోబిల్లం రావాలని చాలా సార్లు అనుకున్నామని సినిమా షూటింగ్ ఇతర పనుల వల్ల రాలేకపోయామన్నారు మంచు మనోజ్ దేవుడే పిలిపి ఇతర పనుల వల్ల రాలేకపోయామన్నారు మంచు మనోజ్ దేవుడే పిలిపించుకుంటారు అంటారే అది నిజమన్నారు ఎంతో భారంగా వచ్చానని ఇప్పుడు చాలా ఆనందంగా ఉందన్నారు మనసు కష్టంగా ఉంటే ఎవరైనా అహోబిలం రావాలని విశేషమైన దేవాలయం అన్నారు నరసింహస్వామి మాకు మీకు ఎప్పుడు తోడుగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు మంచు మనోజ్ మంచు మనోజ్ సినిమా విషయాలు తెలుపుతూ ప్రస్తుతం భైరవ మూవీలో నారా నోహిత్ బెల్లంకొండ శ్రీనివాస్ తో నటిస్తున్నాను అలాగే మీరాయ్ మూవీ కిషోర్ తిరుమల మూవీలలో నటిస్తున్నానని తెలిపారు फोटो दी है फोटो दी ఈరోజు గ్రాహోబిలంగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం నేను రావడం ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు కానీ అనుకున్నాం కానీ ఎన్నోసార్లు కుదరలేదు దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి అది నిజం మాటలు నిజం ఈరోజు గడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొత్తం తీసుకొచ్చాం అండ్ అది కూడా అత్తగారి జయంతికి తీసుకొద్దాం అని ఇప్పుడు నేను ఎంతో కాలంగా చూస్తున్నాం షూటింగ్ జరుగుతూ ఉంది ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు పిల్లలు సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని ఆ ప్రొడక్షన్ కూడా నాకు కాఫీ ఇవ్వడం థ్యాంక్ యూ అండ్ ఈరోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము అండ్ ఊరికి రాగానే మా బంధువుల్ని మా ఇంట్లో వాళ్ళని ఇక్కడ అందరిని చూడంగానే చాలా ఆనందంగా ఉంది వాళ్ళ ప్రేమ ఆప్యాత అండ్ అలాగే ఒకరోజు ఉండి గుడిలన్నీ తిరిగి వెళ్దాం ఇక్కడ బిల్లానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది వచ్చి తిరిగి వెళ్ళాము కొంచెం ఇక్కడ పడింది వచ్చేసరికి లేదు తెల్లారుజాను మళ్ళీ వద్దాం అని ఈరోజు మేము పొద్దున్నే బయలుదేరాల్సి ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరు ఎవరికి మనసు కష్టంగా ఉన్నా గుండు భారంగా ఉన్నా ఇక్కడికి రండి చాలా విశేషమైన గుడి ఇక్కడ వచ్చి ప్రార్థించుకొని అంత మంచి జరుగుతుంది ఆ నరసింహస్వామి ఎప్పుడు తోడుగా ఉండాలని మాకు మా కుటుంబానికి మీకు మీ కుటుంబాలకి తోడు ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ చెప్పండి సార్ అవునండి బైరమనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు నేను నారా రోహిత్ గారు అలాగే బెల్లంకుంట సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నాం విజయ్ కనక మేడల గారి డైరెక్షన్లో రాధామోహన్ గారి ప్రొడక్షన్లో అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయ్ అనే సినిమా చేస్తున్నాను కార్తీక్ ఘటక్ నేని గారి డైరెక్షన్తో నేను తేజస్ అజ్జా గారు అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం అంత మీ ఆశిస్సులు దేవుడు ఆశిస్సులు ఎల్లప్పుడూ మాకుంటారు సార్ మిరాయిలో విలన్గా ట్రై చేశారా ఉన్న ప్రైజ్ చూడండి థ్యాంక్ యూ